మరణం ఎప్పుడు ఎవరికి వస్తుందో ఎవరికి చెప్పి రాదు. ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ బాడీ బిల్డర్, ఆయన ఏజ్ కూడా 37, ఆయన బైసెప్స్ వచ్చేసి 26, చెస్ట్ వచ్చేసి 61 అంట. రోజుకి 2 కిలోల మాంసం తింటాడు, అది న్యూస్ లో వచ్చింది. అటువంటి మనిషి కూడా ఏమైంది అంటే హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయి చనిపోయాడు. మరణం ఎప్పుడు ఎవరికి వస్తుందో ఎవరికి చెప్పి రాదు. మరణ వశం అనేది ఎవరి వశంలో లేదు. అది శాస్త్రవేత్తలు ఒకసారి ఏం చేశారంటే అసలు ఈ మనుషులకు మరణం ఎందుకు వస్తుంది, మరణాన్ని మనము పోకుండా మనం కాపాడాలని చెప్పేసి మనిషి నిత్యం బ్రతకాలనే ఉద్దేశంతో ఒకసారి ఏం చేశారంటే ఒక ల్యాబ్ లో ఏం చేశారంటే ఇంకా ఒక గంటలో 2 గంటలో చచ్చిపోతున్నాగా అటువంటి రూమ్ లో ఏం చేశారంటే ఒక మనిషిని పెట్టారు. ఇంకో గంట 2 గంటలు డాక్టర్ చెప్తుంటారు కదా, 2 గంటల కంటే ఎక్కువసేపు బతకడండి, 2 రోజుల కంటే ఎక్కువ బతకడని చెప్తుంటారు కదా. అంటే అటువంటి ఒక పేషెంట్ ఏం చేశారంటే ఒకటి మొత్తం గ్లాస్ తో తయారు చేసినటువంటి ఒక గాలి, కనీసం గాలి కూడా అందుకని బయటికి రావద్దు, లోపలికి బయటకు పోకుండా అంతగా టైట్ ఫిట్టింగ్ తో ఒకటి తయారు చేసి ఏం చేశారంటే చుట్టూ కూడా కెమెరాలు పెట్టారు. దేనికోసం? మరణాన్ని బంధించాలి, మరణం పోకూడదు, అసలు ఏంటి చనిపోయిన తర్వాత ఏమవుతుంది అసలు అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే కెమెరాలు పెట్టి దాన్ని బాగా పరిశోధన చేస్తా ఉన్నారు. ఇంకో గంటలో చచ్చిపోతుండు, ఇంకా 2-3 గంటలు చచ్చిపోతుండు అనగానే జాగ్రత్త చూస్తా ఉంటారు. చాలా సీక్రెట్ కెమెరాస్, హై కెమెరాస్ పెట్టి చెక్ చేస్తా ఉంటే మనిషి చచ్చిపోకుండా అందులో నుంచి ఒక దీపం లాగా లేచి వాళ్ళు ఏం చేశారు, ఆ రూమ్ ని కనీసం గాలి కూడా అందులో పోవద్దు, అలాగే బయటికి రావద్దనే ఉద్దేశంతో తయారు చేసి పెట్టారు. ప్రభువునందు పిల్లలారా, ఇటువంటి మరణాల నుంచి కాపాడేది ఎవరయ్యా అంటే యేసయ్య. మరణం పైన ఎవరికైనా అధికారం ఉంది. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం అనే వాక్యం సెలవిస్తా ఉంది.